హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మనం ఈ వీడియోలో ఎవరైనా చాలా సింపుల్గా అండ్ తక్కువ టైంలో చేసుకునే 3 ప్రసాదాలను చూద్దాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 1 కప్ మినపప్పు వేసుకొని కడిగి నానబెట్టుకోవాలండి. తర్వాత ఇంకొక కప్పు తీసుకొని దాంట్లోకి పావు కేజీ కంటే కొంచెం తక్కువగా ఉంటుంది చింతపండు కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత pulihora చేసుకోవడం కోసం 1 కేజీ రైస్ కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. ఇది రైస్ కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఇలా రైస్ కడిగి పక్కన పెట్టిన తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని 1 కప్ రైస్కి హాఫ్ కప్ పెసరపప్పు వేసుకొని 4 కప్పుల వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. ప్రిపరేషన్స్లోకి వెళ్ళిపోదామా? మనం నానబెట్టుకున్న చింతపండు నానిపోయిందండి. హాట్ వాటర్ వేసుకొని నానబెట్టుకుంటే తొందరగా నానిపోతుంది. తర్వాత ఆ చింతపండు రసం తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మీకు టైం లేకపోతే మిక్సీలో అయినా వేసుకొని ఇలా ఫిల్టర్ చేసుకోవచ్చు. మనకి చింతపండు పేస్ట్ రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా చిక్కగా తీసుకోవాలి. పల్చగా తీసుకున్నట్టయితే ఎక్కువసేపు మరిగించాల్సి వస్తుంది. వీలైనంత చిక్కగా తీసుకోండి. తర్వాత ఈ పేస్ట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల 2 పాలు జీలకర్ర, 1 పాలు మెంతులు వేసుకొని వేయించుకొని పొడి చేసుకున్నాను. తర్వాత సరిపడా ఉప్పు, పసుపు, కరివేపాకు, ఆయిల్ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని కుక్ చేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు బాగా చిక్కపడేంత వరకు మరిగించుకోవాలండి. ఉప్పు సరిపడా వేసుకోవాలి. మనం రైస్ కుక్కర్లో పెట్టిన రైస్ కూడా ఉడికిపోయిందండి. ఆ రైస్ తీసుకొని చల్లార పెట్టుకోవాలి. ఈ pulihora లోకి హాఫ్ కప్పు నువ్వులు వేసుకుంటున్నానండి. అంటే నువ్వులు వేయించి పొడి చేసుకుంటాను. pulihora లోకి పోపు పెట్టుకుందామండి, అంటే తాలింపు. దీనికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 to 3 table spoon శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినపప్పు, 3 to 4 table spoon పల్లీలు వేసుకొని ఇలా వేయించుకోవాలి. మినపప్పు సగం పైన వేగిన తర్వాత ఇలా ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి తొందరగా వేగుతాయి. సో మనకి అన్నీ బాగా వేగాయి. తర్వాత కరివేపాకు వేసుకొని కాస్త పసుపు వేసుకొని కలుపుకోవాలి. పోపు రెడీ అయిపోయిందండి. మనం అన్నం కూడా చల్లారిపోయింది. దీంట్లోకి కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని కాస్త రైస్కి పట్టించాలి. ఇలా రైస్కి పసుపు పట్టించడం వల్ల మంచి కలర్ వస్తుంది. మనం రైస్కు పట్టించే ఈ పసుపు వల్లనే మంచి కలర్ వస్తుంది. అంతా కలిసేలాగా ఆయిల్, పసుపు ఇలా కలుపుకోవాలండి.
ఇలా పసుపు కలుపుకోవడం కూడా రైస్ మొత్తం చల్లారిన తర్వాతనే ఇలా కలుపుకోవాలండి. మనం ఉడికించుకొని పెట్టుకున్న చింతపండు పేస్ట్ అండి. ఈ పేస్ట్ మనకు 1 మంత్ వరకైనా పాడవకుండా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలాగే అలా చిక్కగా చేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో 1 మంత్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు.
ఈ
చింతపండు గుజ్జు రైస్కి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతా కలిసిన తర్వాత మనం పోపు చేసి పెట్టుకున్నాం కదండి, రైస్లో యాడ్ చేసుకోవాలి. మనం నువ్వులు వేయించి పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడిని ఇక్కడ యాడ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ నువ్వులతో చేసిందైతే ఇంకా బాగుంటుంది. సీసం ఆయిల్ యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. బట్ ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిలే యూజ్ చేశాను. ఈ నువ్వుల పొడి రైస్కి మొత్తం పట్టేలాగా ఇలా కలుపుకోండి. తర్వాత రిమైనింగ్ పోపు ఉంది కదండి, అదంతా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా చేసుకున్న pulihora వెంటనే కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా ఆగి తింటే పులుపు అంతా రైస్కి పట్టి బాగుంటుందండి. అలా పక్కకు పెట్టేసేయండి. మనకి ఎంతో టేస్టీ అయినా గుళ్ళో టేస్ట్ వచ్చేలాగా ఉండే ఈ prasadam రెడీ అయిపోయింది. ఇలా నువ్వుల పొడి వేసి చేయడం వల్ల గుళ్ళో పెట్టే prasadam టేస్ట్ వస్తుంది. తర్వాత Paramannam చూద్దామండి. మనం ముందే నానపెట్టుకుని పెట్టుకున్నాం కదండి రైసు పప్పు. 10-15 నిమిషాలు నానిన తర్వాత ఇలా స్టవ్ మీద పెట్టుకొని కుక్ చేసుకోండి. మనం వేసుకున్న వాటర్ కంప్లీట్గా డ్రై అయ్యేదాకా ఇలా ఉడికించుకోవాలండి. అలా వాటర్ డ్రై అయిపోయిన తర్వాత ఇలా స్పూన్తో కాసేపు కలిపినట్టయితే ఇలా మెత్తపడుతుంది. తర్వాత 1 కప్ రైస్కి ఇలా 1.5 కప్పు మిల్క్ వేసుకున్నానండి. అంటే హాఫ్ కప్పు పెసరపప్పు, 1 కప్ రైస్కి ఆ మెజర్మెంట్ పరంగా 1.5 కప్ మిల్క్ వేసుకున్నాను. తర్వాత ఒకసారి కలుపుకొని ఆ పాలంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకుంటున్నానండి. 1.5 కప్ బెల్లం తీసుకున్నాను. పావు కప్పు వాటర్ వేసుకొని ఇలా బెల్లాన్ని కరిగించుకున్నాను. బెల్లం ఇలా కరిగిన తర్వాత డైరెక్ట్గా ఫిల్టర్ చేసుకోవచ్చండి రైస్లోకి. బెల్లాన్ని ఖచ్చితంగా ఫిల్టర్ చేసుకోండి, అందులో డస్ట్ ఉంటుంది.
ఇలా బెల్లం కరిగించుకున్న బెల్లం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు పాలు కాస్త ఇంకినాకనే బెల్లం వేసుకోవాలండి, లేకపోతే వాటర్ వాటర్గా ఉంటుంది. తర్వాత ఒక 2 to 3 table spoon నెయ్యి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నట్టయితే కాస్త చల్లారిన తర్వాత కూడా గట్టిగా కాకుండా బాగుంటుంది. ఇక్కడ కొంచెం పచ్చకర్పూరము, ఈ యాలకుల పొడి వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు పచ్చకర్పూరం స్మెల్ నచ్చకపోతే స్కిప్ చేసుకోండి, అదేం కంపల్సరీ కాదు. ఈ రైస్లోకి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. దానికోసం ఒక 2 టేబుల్ స్పూన్ నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. దాంట్లో కట్ చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకున్నానండి. ఇవి బాగా వేగిన తర్వాత రైస్లో యాడ్ చేసుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన పరమాన్నాన్ని ఎంతో సింపుల్గా టేస్టీగా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా vada ఎలా చేసుకోవాలో చూద్దాం. నానపెట్టుకొని పెట్టుకున్న మినపప్పుని మిక్సీ జార్లో తీసుకొని 6-7 పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దాంట్లోకి కొంచెం కొత్తిమీర, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కవర్ మీద కానీ చేయి మీద కానీ చేసుకోవచ్చండి. ఎవరు వీలు పట్టి వాళ్ళు చేసుకోండి. మీకు ఇలా చూపిస్తున్నాను. ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది, కరెక్ట్ షేప్ కూడా వస్తుంది. మీకు చేయి మీద వీలున్న వాళ్ళు చేయి మీద కూడా వేసుకోండి. ఏదైనా స్పూన్ని ఉల్టా చేసి దాని మీద కూడా వేసుకోవచ్చు, బాగా వస్తాయండి. మీకు ఎలా వీలవుతే అలా వేసుకోండి. వీలైనంత వరకు పిండి గట్టిగా ఉండేలా చూసుకోండి. ఉప్పు మనం vada వేసేటప్పుడే వేసినట్టయితే పిండి లూజ్గా కాకుండా బాగుంటుంది. ఎంతో టేస్టీ అయిన మసాలా vada రెడీ అయిపోయిందండి. ఇంత సింపుల్గా ఇలా 3 వెరైటీస్ చేసుకొని ప్రసాదంగా పెట్టేయచ్చు. Thank you for watching.